హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning. Welcome back to my channel. ఈరోజు అక్టోబర్ పద్నాలుగు మంగళవారము, తొమ్మిదిన్నర అవుతుంది. డ్యూటీ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఈరోజు ఎలా ఉంటుంది ఎర్నింగ్ అనేది చూద్దాం. మరి లెంత్ వీడియోస్ అయితే పెట్టిన ఒక ఐదు నిమిషాల్లో నాకు ఎంత వచ్చింది ఎంత మిగిలింది అనేది చూపిస్తా, ఓకేనా? నిన్న కూడా వీడియో ఒకటి అప్లోడ్ చేశానండి. పదకొండు గంటలు డ్యూటీ చేసిన నిన్న. పదకొండు గంటలు డ్యూటీ చేస్తే నాకు పదిహేను వందలు అనేది సేవ్ అయింది. ఆ వీడియో కూడా చూడండి. నచ్చితే కనుక ఆ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకే అయితే బాయ్. టైం వచ్చి తొమ్మిది ఇరవై ఐదు అవుతుంది, అక్టోబర్ పద్నాలుగు. సిఎన్జి పట్టించా ఇప్పుడే ఉదయం. ఉదయం అంటే ఉదయం కాదు, ఇప్పుడే ఒక ఐదు నిమిషాలు అవుతుంది. సిఎన్జి పట్టించి స్టార్ట్ చేసిన. ఆల్రెడీ నాకు మాదాపూర్ బుకింగ్ వచ్చింది, ర్యాపిడోలో తీసుకున్నాను. బుకింగ్ వెళ్ళాలి నేను. ఈ బుకింగ్ అయిపోయినాక చూద్దాం మరి. సరేనండి, లాస్ట్ ఇస్తా ఇన్ఫర్మేషన్ అంతా, ఎంత వచ్చింది ఎంత మిగిలింది అనేది చూపిస్తాను మీకు, ఓకేనా? ఓ క్యాన్సిల్ చేసింది. సరే అయితే ఓకేనండి. అయితే ఈ బుకింగ్ ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాం మరి. లాస్ట్ ఇస్తా అయితే టోటల్ అంతా నాకు ఎంత మిగిలింది, ఎన్ని కిలోమీటర్లు తిరిగినా ఏంది అనేది లాస్ట్ చూపిస్తాను మీకు అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ నైట్ అండి. టైం వచ్చేసి పన్నెండు పదహైదు అవుతుంది నైటు. ఈరోజు వచ్చేసి పన్నెండు పదమూడు పద్నాలుగు, ఈరోజు కూడా పద్నాలుగు గంటలు డ్యూటీ చేసిన. పద్నాలుగు గంటలు డ్యూటీ చేసిన, రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు తిరిగిన. అది ఎంత వచ్చింది ఏందని చూపిస్తాను చూడండి. పన్నెండు పదహైదు అవుతుంది నైట్. డేట్ కూడా చేంజ్ అయింది చూడండి, అక్టోబరు పదహైదు వచ్చింది. నేను ఈరోజు తిరిగిన కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు తిరిగిన. పదిహేడు తొమ్మిది ఇరవై స్టార్ట్ చేసిన, ఇప్పుడు పన్నెండు ఇరవై అవుతుంది. అంటే పదకొండు పదమూడుకు సేమ్. ఇప్పుడు పన్నెండు పదమూడు అవుతుంది కదా, పదకొండు పదమూడుకు అయిపోయింది. ఎయిర్పోర్ట్ నుంచి డ్రాప్ చేసిన మియాపూర్లో, అక్కడి నుంచి ఖాళీగా వచ్చేసిన ఇడికి సుచిత్రాకి. అది ఎంత వచ్చింది ఏందని చూపిస్తా చూడండి. నేను తిరిగిన కిలోమీటర్లు రెండు వందల ఇరవై ఏడు ఇప్పటికి. ఓన్లీ ఊబరే చేసారు చూడండి. నైన్ బుకింగ్స్ మూడు వేల ఐదు వందల పదమూడు, తొమ్మిది బుకింగ్లు అయినాయి. మూడు వేల ఐదు వందల పదమూడు వచ్చింది. లాస్ట్ బుకింగ్ చూపిస్తాను అంతే, ఎన్ని గంటలకు డ్రాప్ చేసింది అనేది చూడండి, కనపడుతుంది చూడండి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం చూపిస్తుంది ఇక్కడ. Twenty two point thirteen minutes October పద్నాలుగు, అంటే పదకొండు పదమూడు నిమిషాలకు నాకు డ్రాప్ అయిపోయింది. పదకొండు పదమూడు నిమిషాలకు ఇప్పుడు పన్నెండు పదమూడు అయింది. అంటే పద్నాలుగు గంటలు డ్యూటీ చేసిన ఈరోజు. బుకింగ్స్ అయితే అసలు లేవు.
బుకింగ్ చాలా డల్గా ఉండే ఈరోజు. పద్నాలుగు గంటలు డ్యూటీ చేసి తొమ్మిది బుకింగ్స్ చేసిన. తొమ్మిది బుకింగ్స్ చేసి మూడు వేల ఐదు వందల పదమూడు అయినాయి అంతే. ర్యాపిడో కూడా ఆన్ చేయలేదు. ర్యాపిడోలో కూడా ఈరోజు ఒక బుకింగ్ కూడా చేయలేదు. నేను చూపిస్తాను అది కూడా. ర్యాపిడో ఆల్రెడీ ఈరోజు ఆన్లైన్ ఉంది, అక్కడ నుంచి ఆన్లైన్ పెట్టుకోవచ్చు కానీ బుకింగ్స్ ఏం రాలేదు. ఈరోజు ఒక బుకింగ్ కూడా చేయలేదు ర్యాపిడో. అక్టోబర్ చూడండి కనపడుతుందా? అక్టోబర్ పద్నాలుగు ఒక బుకింగ్ కూడా చేయలేదు ర్యాపిడోలో. ఓన్లీ ఊబర్ ఊబర్ ఒకటే చేసిన. ఊబర్ ఒకటి చేస్తే కనపడుతుందా? మూడు వేల ఐదు వందల పదమూడు అయింది. ఒకటి ఆఫ్లైన్ బుకింగ్ చేసిన, ఇక్కడ కొంపల్లి నుంచి ఇక్కడ సుచిత్రాకి వచ్చిన, అయితే అది మూడు వందలు తీసుకున్నాను అనమాట. ఒక ఎనిమిది కిలోమీటర్లకి అది మూడు వందలు. ఇది ఇది మూడు వేల ఐదు వందల పదమూడు. చూద్దాం ఎంత అయిందో. మూడు వేల ఐదు వందల పదమూడు. ఆఫ్లైన్ బుకింగ్ ఒకటి చేసిన మూడు వందలు. ఇది మొత్తం ఎంత అయింది? మూడు వేల ఎనిమిది వందలు అయింది. మూడు వేల ఎనిమిది వందలు మూడు వేల ఎనిమిది వందలు అయితే ఈరోజు సిఎన్జికి నాకు రెండు వేల రెండు వందలు తిరిగింది. సిఎన్జి ఒక లెవెన్ హండ్రెడ్ పోయిందండి ఈరోజు నాకు. సి మైలేజ్ రాలేదు, రెండోసారి కూడా పట్టించా, ఉదయం పట్టించింది కాకుండా నేను. లెవెన్ హండ్రెడ్ తీద్దాం. లెవెన్ హండ్రెడ్ మైనస్ ఒకసారి మైనస్ వేయలేదు, మైనస్ పదకొండు వందలు, రెండు వేల ఏడు వందలు మైనస్ ఊబరోని పాసు నూట యాభై రెండు, ఇది రెండు వేల ఐదు వందల అరవై ఒకటి. పద్నాలుగు గంటలు డ్యూటీ చేస్తే రెండు వేల ఐదు వందల అరవై ఒకటి సేవ్ అయింది ఈరోజు నాకు. ఉదయం నుంచి బుకింగ్స్ అయితే అసలు లేవండి. ఓ అబ్బా, వెయిట్ చేసి వెయిట్ చేసి ఎనిమిది గంటలకల్లా నేను ఇక్కడే ఉండా, సుచిత్ర సర్కిల్ దగ్గరే. ఆల్రెడీ వచ్చేసిన మా ఇంటి దగ్గరికి. వెళ్ళిపోదాం అనుకున్నా ఎనిమిది గంటలకు కూడా. ఎనిమిది పదహైదు అవుతుంది, ఎయిర్పోర్ట్ వచ్చింది నాకు. ఎయిట్ ట్వంటీ చూపించాడు. సరే అది వెళ్ళిపోదాం ఉండి ఎందుకు ఉదయం పూట బుకింగ్స్ లేవు కదా అని ఎయిర్పోర్ట్కి పోయినా. అక్కడి నుంచి పికప్ చేసుకొని మళ్ళీ మియాపూర్లో డ్రాప్ చేసిన. మియాపూర్లో నుంచి ఎంటీగా వచ్చేసిన ఇప్పుడు ఇంటికి. ఆ ఎయిర్పోర్ట్ పోయి వచ్చిన కాబట్టి ఇప్పుడు కొద్దిగా అమౌంట్ కనపడుతుంది, లేకపోతే అమౌంట్ అనేది చాలా తక్కువ ఈరోజు. ఒక ప పదిహేను వందలు దాంట్లో తీసేసిన అంటే ఎంత ఉంటుంది ఈరోజు ఏంది? ఆ ఎయిర్పోర్ట్ కాకుండా అయితే రెండు వేల మూడు వందలు ఉండింది నేను, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందలు అయింది.
ఇది మూడు వేల ఎనిమిది వందలు అయింది. ఆ ఎయిర్పోర్ట్ పోకపోతే రెండు వేల మూడు వందలే ఈరోజు ఎనిమిది కల్లా నైటు నైట్ ఎనిమిది కల్లా నాకు రెండు వేల మూడు వందలు అయింది. కాలేదు అసలు, బుకింగ్సే లేవు. చాలా వెయిట్ చేసినా కానీ నేను ఏడా బుకింగ్స్ రాలేదు. చిరాకు వచ్చింది, ఇంటికి వెళ్దాం అనుకున్నా. ఇంటికి వెళ్దామని ఆల్రెడీ వచ్చేసినాలే కానీ ఇంటి దగ్గరికి మళ్ళీ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయినా. ఓకేనండి, అయితే రేపు ఎలా ఉందని చూద్దాము బుకింగ్ ఎర్నింగ్స్. ఈరోజు నాకు సేవ్ అయింది అయితే రెండు వేల ఐదు వందల అరవై ఒకటి, రెండు వేల ఐదు వందల అరవై ఒకటి సేవ్ అయింది. పద్నాలుగు గంటలు డ్యూటీ చేసిన. అది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే కనుక. ఓకేనా, బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.